కేసీఆర్ ప్రసంగానికి ప్రజల స్పందన అద్భుతం అన్న ఉట్టి అబద్ధం ఇది. మీరు నలభై నిమిషాల ప్రసంగంలో చూసుకోర్రి, కేసీఆర్ ఉద్యమ సమయంలో ప్రసంగాలు ఒక నిప్పు కణికల లాంటి, మన అణు అణువున పూనకాలు తెప్పించేది ఉద్యమ సమయంలో. అప్పుడు ఉద్యమ సమయంలో ఆయన ప్రసంగాలు అంత ఘాటుగా ధీటుగా మనల్ని పూనకాలు తెచ్చినట్టు ఎందుకున్నాయంటే మనకు శత్రువు ఉన్నాడు అప్పుడు, పర్ఫెక్ట్ శత్రువు ఉన్నాడు. ఎవరు? ఆంధ్ర నాయకులే మనకు అప్పుడు శత్రువులు. కాబట్టి ఆంధ్ర నాయకులను చూపిస్తూ కేసీఆర్ మాట్లాడే ప్రతి మాట కూడా సూటిగా మన గుండెకు తాకింది. మన గుండెకు దా తాకి మన రక్తాన్ని బాయిల్ చేసింది. అప్పుడు ఆయన ప్రసంగాలు రక్తి కట్టేవి. ఇక మొన్న నలభై నిమిషాల ప్రసంగాలు ఏమన్నా ఉన్నదా? అంత సొల్లు పురాణం, ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తారు? కాంగ్రెస్ వైఫల్యాలను చూపిస్తూ, కాంగ్రెస్ పాలన బాగలేదని చూపిస్తూ మళ్ళా మాకు ఓటేయమని చెప్తున్నారు. సరే, మీకు ఓటేస్తాం, ఎస్సీ బీసీ ఎస్టీలో మళ్ళా బీఆర్ఎస్కే ఓటేస్తాం. మరి ఎస్సీ బీసీ ఎస్టీలో మీకు ఓటేసినప్పుడు అదే నీ పార్టీ నుండి నీ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా వాటా ఏంది? మంత్రివర్గంలో మా వాటా ఏంది? వివిధ కార్పొరేషన్లో మా వాటా ఏంది? ఎమ్మెల్యేలుగా మా వాటా ఏంది? ఇవి లెక్క చెప్పాలి. ఏమన్నా మన మనమే కదా ఆ నలుగురు దోచుకున్నారు, ఆ నలుగురు దోచుకున్నారు, ఆ నలుగురు చేతుల్లోనే అధికారం ఉన్నది, ఆ నలుగురు చుట్టే మొత్తం నడుస్తున్నది, ఆ నలుగురిని బొంద పెడితే తప్ప తెలంగాణకు స్వేచ్ఛ లేదు అని మనమే మొత్తుకున్నాం. మళ్ళా ఆ నలుగురి చేతుల్లోకి అధికారం రావడానికే మనం ఆశపడుతున్నామా? మళ్ళా ఆ నలుగురి చుట్టూ అనేక మంది మీ ప్రదక్షిణలు చేయడానికే ఆశపడుతున్నామా? అలాంటి అధికారం అయితే మనం మళ్ళీ కేసీఆర్కి ఇవ్వదలుచుకోలేదు. నేను మళ్ళీ అంటున్నా, కేసీఆర్ దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తావా చెప్పు, వంద శాతం మళ్ళీ మద్దతు ఇస్తాం. ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అనే నినాదాన్ని పూర్తిగా సమాధి చేయబడేలాగా ఈ బీఆర్ఎస్ పార్టీ కుతంత్రాలు చేస్తున్నది. నువ్వు తొలిసారి ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు రాక్షసులు ఉన్నారు, మన ఆంధ్ర నాయకులు రాక్షసులు, వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవాలంటే మనమే ఉండాలి అని కేసీఆర్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అని అన్నారు. సంతోషం. రెండు దఫాలు అయిపోయినాయి. ఇది పదకొండవ సంవత్సరం తెలంగాణ ఏర్పడి, ఇంకా నాలుగు సంవత్సరాలు పోతే పదిహేను సంవత్సరాలు అవుతాయి. మరి పదిహేను సంవత్సరాల తర్వాత అయినా దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే నీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు, నీ బీజేపీ పార్టీ ఎందుకు, నీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు? ఇంకా కాంగ్రెస్ పార్టీ అయితే దళితుని ముఖ్యమంత్రి చేస్తానని లేదు, బీజేపీ కూడా దళితుని ముఖ్యమంత్రి చేస్తానని లేదు, కానీ బీఆర్ఎస్ అయితే దళితుని ముఖ్యమంత్రి చేస్తానది కదా. చేస్తావా లేకపోతే మళ్ళీ నీ తాట తీయాలా? రెండే ముచ్చట్లు. దళితుడు ముఖ్యమంత్రి అనే అంశాన్ని సజీవంగా U News channel బతికిస్తుంది, Chiluka Praveen కూడా ఈ అంశాన్ని బతికిస్తాడు. రోజు మాట్లాడతాం. ఖచ్చితంగా ఈ దళిత యువకులు దీన్ని ఖచ్చితంగా చర్చకు పెట్టండి.
మళ్ళా అధికారం మాదే అని కేటీఆర్ గారు అంటున్నారు. సంతోషం, మీదే అధికారం కాదంటలేం. మీరు అధికారంలోకి వస్తే, మీ పార్టీ అధికారంలోకి వస్తే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేటీఆర్ గారు ముఖ్యమంత్రి, లేకపోతే దళితుడు ముఖ్యమంత్రి? దళితున్నే ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే దళితుడి మీద రాజకీయం చేసి తెలంగాణ ఉద్యమంలో సెంటిమెంట్ని రాజేసి అధికారాన్ని కైవసం చేసుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఒకనాటి టీఆర్ఎస్ పార్టీ. దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తామని పదే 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 మాల మాదిగలను యాభై ఎనిమిది ఉపకులాలను మభ్యపెట్టి అధికారం ఎక్కిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దళితుడు అనే అంశమే లేకుండా ఇక దళిత నినాదమాన్నే బొందబెట్టి మళ్ళీ అధికారంలోని కూర్చోవాలని చూస్తున్న పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి కేటీఆర్ని కేసీఆర్ని వాళ్ళ ప్రసంగాలను మనం జాగ్రత్తగా గమనించి వీళ్ళు మళ్ళీ ఎవరికి ద్రోహం చేయబోతున్నారు అనేది మాత్రం మనం పసిగట్టి ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. కేసీఆర్ సభ సక్సెసా, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తారా, బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందా అనేది మాకు అవసరం లేదు. దళితుడు ముఖ్యమంత్రిని చేస్తారా లేదా అదొక్కటే. బీఆర్ఎస్ పార్టీ నుండి దళితుణ్ణి ఇప్పటికైనా ముఖ్యమంత్రిని చేస్తారా లేదా, చేయకపోతే జీవితకాలం చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచినట్టు బీఆర్ఎస్ పార్టీ ఈ దళితులను వెన్నుపోటు పొడుస్తుంది అనేది ఖచ్చితంగా సజీవంగా చరిత్రలో ఉండిపోతుంది. దానికి మీరు దోషులు కానీ ముద్దాయిలు కానీ మిగిలిపోతారు.